హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ లేదా ఇంట్లో ఏదైనా డిఫరెంట్గా రైస్ తినాలనుకున్నప్పుడు ఇలా ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే మనం టమోటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకునే టమోటా రైస్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకొని, అలాగే కరివేపాకు, కచ్చా పచ్చాగా చేసుకున్న టమోటాలు, రెండు మూడు వరకు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని తీసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి, టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, కొద్దిగా జీరా, అలాగే మనం కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి పచ్చిమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మనం కచ్చా పచ్చాగా చేసుకున్న టమోటా ప్యూరీని కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇలా మనం పొడి పొడిగా చేసుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా రైస్ని అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు, మిగిలిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీకు ఇంకా కొంచెం స్పైస్ కావాలనుకుంటే కొద్దిగా కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. రైస్లో లైట్గా తెమ్మ కూడా డ్రై అయ్యి ఈ విధంగా పొడి పొడిగా ఉంటుంది. తక్కువ వెజిటబుల్స్తోనే తక్కువ టైంలో ఇలా ఈజీగా మనం టమోటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో వేసిన శనగపప్పు, జీరా మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కర్రీ ప్రిపేర్ చేయడానికి టైం లేనప్పుడు ఇలా తొందరగా ఐదు నిమిషాల్లోనే మనం టమోటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి ఎటువంటి కాంబినేషన్ అవసరం లేకుండా ఓన్లీ రైస్ని తినేయొచ్చు. ఇలాంటి మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మన ఛానల్లో రెసిపీస్ మీకు నచ్చినట్లయితే చివరిగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.